పట్టుకొని నారాయణ
పిల్లగండ్ల పట్టుకొని నారాయణ
అయ్యో పలికల్లు వస్తారమ్మా ఓ దేవుడా,
పనికొల్లు వస్తారమ్మా ఓ దేవుడా.
కత్తి కోత బండ ఇద్దరు బిడగల్ల బండ పెట్టిండు. ఇక మీ ప్రాణం పోతుంది, మీ జీవనం పోతుంది, చచ్చిపోయే మీ తల్లిదండ్రులా అని. చలు గోవింద గోవిందరా గోవిందమన్నారు,
గోవింద గోవింద రా గోవింద అన్నారు.
గోవింద గోవిందరా గోవిందమన్నారు.
గోవింద గోవింద రా గోవింద అన్నారు.
కడక వల్లారో చేతులు పట్టినా
కనుక వల్ల రాజేంద్ర అంటేనా
గోవింద గోవిందని కడకం చేతిలో బలబట్టి పిలగల్ల పాలు
ఆ
ఏళ్ళు కడికోలు కత్తులేమి పిలగల్ల తల మీద ఎప్పుడు పెట్టబోతా ఉన్నదో దేవదేవుడు దేవరంగ కలతో ఉండడము. తండ్రి వాడు రాజన్నమయ్యా,
తండ్రి వాడు రాజంగా అయ్యారు.
తండ్రి వాడు ఉన్నాడు రా, దేవుడు రంగమయ్యరా, లోకల రంగమయ్యా, రంగమయ్యా లోకల్లా చూసేనా, రంగమయ్యా లోకల్లా చూసేనా, ఆరు అంటారు మండలు పట్టేనా, పడే గోపాలు పట్టేనా,
రాజరారా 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 ఏ రంగవయ్యా లోకల్లా చూసానా రంగవయ్యా లోకల్లా చూసానా ఇక ఆరు మండలు మండలు పడ్డేనా పడే బొమ్మలు పడ్డేనా.
ఒరే గోవర్ధన పిల్లల పాడుతున్నావు పాప కూడా దేవదేవుడు దేవరంగమయ్య మాయగల్లోడు మంత్రి అడగల్లోడు. అగో కడికొల్ల కత్తుల గోడ పడ్డారు వత్తంగా అగో కత్తులు మాయమైపోయి అగో మెడలోపల పూలమాల పుడుతున్నాయి. కడికొల్లకు జాలి ఉన్న తల్లు అన్నది ఈ గుండెలకు వెళ్ళు అంటున్నాయి. ఒరే కొడకా సుమిత్ర రాజా, బిడ్డ రత్న వెళ్ళి ఎన్ని రోజులకు నీ ముక్కు రాకునిగా వచ్చినా మీ తండ్రి బాబకారు మీ కలవతి ప్రాణం తీస్తుంది. ఏ ఊరికన్నా వెళ్ళి బొమ్మాని తిరగని వెళ్ళబట్టి అగో కాకిని పట్టి కాకిని గుడ్డు పట్టుకున్నారు. అగో లేని రక్తం పట్టుకొని అగో కలవాది చేతుల్లో పెడుతున్నారు.
నా ఇద్దరు పిలగల్లే అమ్మా కనుగుడ్లు తీసుకొని పోయి కలవాతి చేతి లోపల పెట్టిన ఓలే ఇద్దరు పోరగన్లు చచ్చిపోయిండ్రు, మాకేమో బాధ లేదా అని ఇద్దరు పాపకారి ముండలు సంబరపడుతున్నారు. కచేరి కాడ రాజ్యాల రాజు రాజ్యం వేలుతున్నాడు, దేశం వేలుతున్నాడు. అడవి లోపల పిలగల్లే అమ్మో ఇద్దరు పిలగళ్ళు కలకల కన్నీరు తీసుకుంటూ పోతున్నారు. ఓ అమ్మా.
ఆ ఇద్దరి పిల్లగాళ్ళు అన్నా మనం ఎక్కడెళ్ళిపోదాము, మనం ఏ రాజ్యం పోదాము అన్నా, తల్లి తోడ పుట్టినోళ్ళు చిన్నమ్మలు మనకు లేపాయ, మేనమామలు మనకు లేకపాయ అన్న, తండ్రి తోడ పుట్టినోళ్ళు పెద్ద బాబులు లేరు, మనకు పెద్దమ్మలు లేకపాయే, తండ్రి తోడ పుట్టినోళ్ళు చిన్న బాబులు మనకు లేకపాయే అన్నా. అన్నా ఇద్దరి పిల్లగాళ్ళు కలకల కన్నీరు తీసుకుంటా జడివాన నది సాగరానా నేను పడలేను ఈ పాడు బాధ, పడలేను ఈ పాడు బాధ. ఓ
గడివాన నది సాగరానా నేను పడలేను ఈ బందికానా, పడలేను ఈ బాడు బాధావో.
జడివాన జడివాన నది సాగరానా మేము పడలేము ఈ పాడు బాధ, పడలేము ఈ బందికాన. ఓ
గడివాన నది సాగరానా మేము పడలేము ఈ బందికానా, పడలేము ఈ బాడు బాధావో.
అయ్యో చెట్టు గుట్టల్లారా చేను చిలకల్లారా,
చెట్టు గుట్టల్లారా చేను చిలకల్లారా,
అయ్యో చెట్టు గుట్టల్లారా చేను చిలకల్లారా,
చెట్టు గుట్టల్లారా చేను చిలకల్లారా,
అయ్యో జిల్లి మృగములారా జిలిక మృగములారా,
జిల్లే మృగములారా జినక మృగములారా,
అయ్యో జిల్లి మృగములారా జిలిక మృగములారా,
జిల్లే మృగములారా జినక మృగములారా,
ఓ సూర్య చంద్రాదులారా మీరు ఇకనైనా దరి చేర్చుకోరా, ఇకనైనా దరి చేర్చుకోరా. ఓ
గడివాన నది సాగరానా మేము పడలేము ఈ బందికానా, పడలేము ఈ బాడు బాధావో.
అన్నయ్యా నేను పడలేను ఈ పాడు బాధ పడలేను ఈ బందికాన. ఓ
నదివాన నది సాగరానా మేము పడలేము ఈ బందికానా, పడలేము ఈ పాడు బాధ.
అయ్యో తల్లి తోడ పుట్టినోళ్ళు చిన్నమ్మలు లేకపాయే,
తల్లి తోడ పుట్టినోళ్ళు చిన్నమ్మలు లేకపాయే,
తండ్రి తోడ పుట్టినోళ్ళు చిన్న బాబులు లేకపాయే,
తండ్రి తోడ పుట్టినోళ్ళు చిన్న బాబులు లేకపాయే.
ఎక్కడెళ్ళి పోదాము అన్నా, మనం ఏ రాజ్యం పోదాము అన్నా, ఎక్కడెళ్ళి పోదుము దేవా.
నదివాన నది సాగరానా మేము పడలేము ఈ బందికానా, పడలేము ఈ పాడు బాధ.
చెల్లెలు వీసుకొని అడవి లోపల పోతా ఉంటే మాధవ యొక్క ఎండలు మలిపి కొడుతున్నాయి. దవని యొక్క ఎండలు దంచి కొట్టంగా ఆ కన్న తల్లికి ఆకలికి ఆగలేక అన్న కడ్డం తిరిగి నాగలో అన్నయ్య నాగలో
నాగలో అన్నయ్యాగలో
ఏడు పొద్దులాయనా ఏడు మాపులాయనా,
ఏడు పొద్దులాయమా ఏడు మామూలాయమా,
కడుపుల కన్నవు లేదువా కంటికి నిద్రే రాదువా,
కడుపుల కన్నవు లేదుమా కంటికి నిద్రే రాదుమా,
కడుపులో బాలైనలో పేగులు రావట్టనా,
కడుపులో బాలైనరా పేగులు రావటరా.
ఇక నేను బతకజాలని అన్నయ్యో.
అన్నాగలో సుమిత్రాగలో
తెల్లే రవ్వా తెల్లే రత్న వెళ్ళిరా,
చెల్లె రావులా చెల్లె రక్త వెల్లిగా,
తెల్లే రవ్వా తెల్లే రత్న వెళ్ళిరా.
చెల్లె రావులా చెల్లె రక్త వెల్లిగా.
ఓ తెల్లె రత్న వెళ్ళి అద్దాల పడి లోపలికెత్తిన జవందు తెల్లే, మనకు కన్న తల్లి ఉన్నదా తెల్లే, కన్న తండ్రి ఉన్నడా? నా కొడుకు ఆకలి కెడుతున్నాడు, నా బిడ్డ ఆకలి కెడుతున్నాడు, మనకు అన్నాలు పెడతారా అనే తెల్లే.
ఆ
ఓ తెల్లె రత్న వెళ్ళి మనకు దిక్కులేని పక్షులమైనా తెల్లి, మన దీవులేని పక్షులమైనా. ఓ అమ్మ ఇవాళ రోజు లోపల మమ్మల్ని ఎందుకు కొరకు అన్నవారి కల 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 కంటలు పెట్టుకుంటే ఇద్దరు పిల్లగాళ్ళు
ఆ
అటు ఇటు చూసిండు పిల్లగాడు యొక్క వేపనాలు తీసుకొచ్చిండు. ఆ సెల్లె పంటకు గట్టిగా గుంజి కట్టి ఓ సెల్లె మనం వెళ్ళిపోయిన కాడ ఏదన్నా పల్లె కలిసినా పన్ను కలిసిన కాడి సెల్లె నీకు కావాలో అన్నం అడిగి పెడతారా అని అల్లనేటి వాళ్ళు పుల్ల జామ పళ్ళు తినిపించుకుంటా ఆ అన్నగాడు సుమిత్ర మహారాజు సత్యా సత్యల్లారాయి సత్యల్లారాయి ఏ తల్లి వన్నాలో గజల్లారాయి
సజల్లారాయి సజల్లారాయి ఏ తల్లి ఉన్నాయో గజల్లారాయి.
సత్యా సత్యల్లారాయి సత్యల్లారాయి ఏ తల్లి వన్నాలో గజల్లారాయి
సజల్లారాయి సజల్లారాయి ఏ తల్లి ఉన్నాయో గజల్లారాయి.
సత్యల్లారాయి కింద ఓనల్లారేలో ఎగవాడి గుడ్డకే ఓయగారేలో.
కింద మరలాదేలు ఎగవాడి గుడ్డకే ఓయరాదేలు.
ఇద్దరు పిల్లగళ్ళు కలకల కల కల కన్నడ పెట్టుకుంటా కోటి పెద్ద పూలు కోటాడ జంగలు మారు పెద్ద పూలు మాట్లాడే జంగలు సీమల కాడ చీకటి కోలే దాడుకుంటా అగో అద్దాన పడి లోపల వెళ్ళిపోవంగా అగో వాళ్ళు అయ్యే తవ్వ లోపల ఒక ఏడు చింతల వల్ల కనబడ్డది.
ఆ ఆ ఆ
ఓ రామ రామ,
హాయ్ రమ.
ఏడు చింతల వల్ల ఏనాడు కనబడ్డదో పిల్లగాడు సుమిత్ర మహారాజు జాలుగుండ జల్లు అన్నది.
ఆ
ఓ సెల్లె ఏడు చింతల పల్లి లోపల మన ఇంటికి కావాలన్నా అడుక్కొని తిందాము సెల్లె, ఈ పూట ఎల్ల తీసుకుందామా అని నువ్వు కొంగు దాపుకో సెల్లె, మనం కావాలన్నా అడుక్కుందామా అని పిల్లగాడు.
ఆ ఆ
అగో ఏడు చింతల పల్లి లోపలికి ఏడ వస్తున్నారు. రామ రామ, ఈ ఏడు చింతల పళ్ళ కచ్చిండు చెల్లే, నువ్వు కొంగు దాపుకో, నువ్వు కొంగు దాపుకుంటే నిన్ను ఇలా చేయి పట్టుకొని తీసుకొని పోయి ఇల్లు పడుకున్నావు చెల్లె అని. అగో రాజుల కులం లోపల పుట్టిన పిలగన్లు ఎల్లడక తినే కాలం వచ్చిందమ్మా. అందుకే అంటారు ఓడలు పోయి బండ్లు అయితే ఆట, బండ్లు పోయి ఓడలైతే ఆట, రాజు పోయి కింకరుడు అవుతాడాట, కింకడు పోయి రాజు అవుతాడాట. మా రాత ఫలితాలు ఎట్లున్నాయో, మా గీత ఫలితాలు ఎట్లున్నాయో, మేము రాజుల కులంలో పుట్టిన వాళ్ళని ఎల్లడక తినే కాలం వచ్చినది. అగో బయట కొంగు పట్టుకున్నారు. ఓ అవలాల మీ ఇండ్ల పొంటి వస్తున్నావు, మీ బిడ్డల బిడ్డ అనుకోండి, మీ కొడుకుల కొడుకు అనుకోండి, పావులో పరుకో దానం అయ్యింది. ఏమి లేని తల్లును కడుకో గంజి నీళ్ళు అని బయట కొంగు పట్టుకొని ఇయా శ్రీరామా నీ నామం, శ్రీరామా నీ నామం కాపాడు దేవుడా. ఓ అయ్యో రాముడు రామన్న
కాపాడు దేవుడా. అయ్యో రాముడా రావణ రామ.
దయగల్లా తల్లులుంటే ధర్మము అయ్యమ్మ, దయగల్లా తండ్రులుంటే ధర్మం వల్ల అయ్యో. ఓ అయ్యో రాముడు రామన్న రామ.
ధర్మం వల్ల అయ్యరా. అయ్యో రాముడా రావణ రామ.
ఆనాడు ఆ కన్న తల్లి సుమిత్ర మహారాజు ఆ చెల్లెని ఎంబడి పెట్టుకొని తేగాడు ఎంబడి పెట్టుకొని చెల్లెరా నువ్వు చెల్లె కలిగిన కాడ అన్నం అన్ని పెడతాను ఆ చెల్లెను ఎంబడి పెట్టుకొని
ఆ
సుమిత్ర మహారాజు యొక్క వాడి రత్న రత్న ఎంబడి పెట్టుకొని వాళ్ళ కొట్టు మీద కొట్టు ఏనాడు పోతా ఉన్నారు. శ్రీరామాని నామం శ్రీరామాని నామం కాపాడు దేవుడా. ఓ అయ్యో రాముడు రావణ రామ.
కాపాడు దేవుడా. అయ్యో రాముడా రావణ రామ.
వాడారా కొన్ననైనా వేడారా కొన్ననైనా వాళ్ళు పోతా ఉన్నారా. ఓ అయ్యో రాముడు రావణ రామ.
పార్వతా ఉన్నరా. అయ్యో రాముడో రావణ రామ.
ఈ ఇద్దరు పిల్లగాని వెళ్ళిపోతా ఉంటే గడ్డ తల్లుడు పావులుంటే పావులు దమ్ములుంటే దమ్ముడు ఏనాడు దానం చేస్తూ ఉన్నారు. దానం చేసే విధంగా పదివేల దండాలు పెట్టుకుంటే కలిగిన వాళ్ళు కాళ్ళు అన్నం పెడుతున్నారు. ఏమి లేని వాళ్ళు బిడ్డ అని చెల్లెలు దీవనార్థం పెడుతున్నారాట. గోగులు పోతే గోగులు కాతే ఎన్నియాలో ఎన్నియాలో గోగుల పోతలు నందుల పాలే తన్నమాయ్యా.
గోగులు పోతే గోగులు కాసే ఎన్నియాలో ఎన్నియాలో గోగుల పూతలు నందల పాలే సంగమావయ్యా.
మేము వచ్చినాము మేము పెరిగినాము ఎన్నియాలో ఎన్నియాలో మేము ఎవరికి పేరు తెచ్చిన వాళ్ళము తన్నమాయ్యా.
ఇయ్యా మేము పుట్టినాం మేము పెరిగినాం ఎన్నియాలో ఎన్నియాలో మేము ఎవరికి పేరు తెచ్చిన వాళ్ళం సంగమావయ్యా.
ఇక మేము పుట్టిన మూడు నెలలకు ఎన్నియాలో ఎన్నియాలో మా కన్న తల్లి మన్నవాయన తన్నవాయ్యా.
మేము పుట్టిన మూడు నెలలకే ఎన్నియాలో ఎన్నియాలో ఆ తల్లి మరణమాయిపాయే సంగమావయ్యా.
ఆగో గానాడు ఇద్దరు పిల్లగళ్ళు ఆగో కలిగిన వాళ్ళ కాలం అన్నం పెట్టంగా ఆగో ఊరు గడప వచ్చిండ్రు.
ఆ ఆ
రామ రామ. ఊరు కడపకు ఏర వచ్చిండ్రు ఇద్దరు పిల్లగల్లైన గాని చెల్లే మనం ఎన్ని రోజులు అడుక్కొని తిన్నాము.
ఆ
ఈ అటువంటి ఒక్క ఏనాడు ఎల్ల దానం చేసిన వాళ్ళు రేపు దానం చెయ్యరు, రేపు దానం చేసిన వాళ్ళు ఎల్లుండి దానం
ఆ
అడవి కర్ణల పుట్ట అడవి లోపల కర్ణల్ల పుట్ట కంచెల వారి కింద
చెయ్యరు. ఆగో ఇద్దరు పిల్లగాళ్ళు తిరుక్కుంటా తిరుక్కుంటా అడవి లోపల అయినా గాని ఆగో కరణాల పుట్ట కంచెల్ల మర్రి కిందికి ఏర వస్తున్నారు. ఓ రామ రామ. ఆగో గానాడు కాకుండా అన్నం తిన్నారు ఇద్దరు పిల్లగాళ్ళు. ఆ తెల్ల మనం ఈ ఊరు లోపల ఆడుకొని తింటే తెల్ల ఇయ్యాల పెట్టిన వాళ్ళు రేపు పెట్టరు, రేపు పెట్టిన వాళ్ళు ఎల్లుండి పెట్టరు. అందుకే అంటారవ్వా రాదు పోయి కింకరుడు అయితే రాడ, కింకరుడు పోయి రాదు అయితే రాట, ఓళ్ళు పోయి బళ్ళు అయితే ఆట, బళ్ళు పోయి ఓడలైతే ఆట. ఆగో రాజుల వంశం లోపల పుట్టి ఎల్ల మనం ఆడుకోని తినే గతి మనకు వచ్చినే చెల్లాని. ఆగో మన రాత పాడుగాని చెల్లే మన కన్న తల్లి గర్భవాసం దూటి మనం పేరు కస్తున్నాం, మనం కీర్తి కస్తున్నామా అని ఆ ఇద్దరు పిల్లగళ్ళు కలకల కలకల కంటలు పెట్టుకుంటా మరి కొంత దూరం ఏనాడు వెళ్ళి వస్తూ ఉన్నారో ఆగో వాళ్ళు వచ్చేది తోవ లోపల భూమితోడ పుట్టింది కారణాల పుట్ట కంచెల్ల మర్రి, ఊడలతోటి మర్రి ఊరెలుకున్నది. ఆగో పంగతోటి మర్రి పడవృక్షం కనిపించింది. ఓ తల్లులారా, మాగ బాగా ఎండలు మలుపు కొడుతున్నాయి, దాన్ని ఎండలు దండే కొడుతున్నాయి, ఉగాది ఎండలు ఉక్కుపడి రాలుతున్నాయి. ఓ చెల్లె రత్నవెల్లి, ఈ ఊడల మర్రి కింద మనం ఈ యొక్క పండుకోని మనం తర్వాత వెళ్ళిపోదామా అని ఆగో ఇద్దరు పిల్లగళ్ళు కలకల కలకల కంటదలు పెట్టుకుంటా ఊడల మర్రి కింద వండుకున్నారు. ఓ రామ రామ.
అధ్వాన పడి లోపల లేదు పల్లె లేదు కలరాని గత్తల్లా కంచెల్లే కొండల్లా కళ్ళల్ల పుట్ట కంచెల్ల వారి ఇల్లైంది పిల్లగల్ల కమ్మ. అర్ధరాత్రి వేళ ఇద్దరు పిల్లగాళ్ళు కలకల కలకల కన్నీరు పెట్టుకున్న కళ్ళల్ల పుట్ట కంచెల్ల వారి కింద ఆ పిల్లగాళ్ళు వండుకొని ఉన్నారు. ఏహే పిల్లగల్ల సంగతి కళ్ళల్ల పుట్ట కంచెల వారి కింద ఉంటా ఉన్నదాము. మరి పిల్లగల్ల సంగతి కళ్ళల్ల పుట్ట కంచెల వారి కింద ఉండంగా అలనాడు ఆ తల్లి జీవి యమలోకం అన్న స్వర్గలోకం అన్న లేదు. ఆ అడవి లోపల పిల్లల కల తోడు శ్రీ ఆ తల్లి జీవి. అరే అడవి లోపల కొడుకు ప్రాణం పోతుంది, నా బిడ్డ ప్రాణం పోతుంది కావచ్చు దేవుడా. మరి కనతల్లి చూసమా తల్లి అమర వెళ్ళు దేవి. అయ్యో పరమాత్మ భేటీకైనా రారా.
ఏయ్ పరమాత్మ వేదికైనా రామ
పరమాత్ముని వేడికైనా రామారావు రామారావు.
కన్న తల్లి లోపల భగవంతుని వేడుకుంది. ఓ పరమాత్మ లోకాల శంకరుడు కొడుకు నా బిడ్డ అడుగులు బలములు తండ్రి భగవంతుని వేడుకుంటూ ఉన్నవే. అయ్యా నా కొడుకు మాత్రం నా బిడ్డకు పాదాంగా చూడలేదు అని పన్నెళ్ళ బొబ్బది బట్టి ఐదెళ్ళ ఆట కనతల్లి కనక కనతల్లి ఎప్పుడు పడతా ఉన్నదో ఆ పరమాత్ముడు ఒక్క మాట అడిగింది. అయ్యా నా కొడుకు నా బిడ్డకు కొన్ని పాలు కావాలని పగల బొబ్బది పట్టంగా పరమాత్ముడు గోడ బండారు పట్టంగా అగో పండుకున్న పిలగల్ల పందుకు అగో లేతాకు దొప్పల్లా అగో పాలు పుడుతున్నాయో. లేతాకు దొప్పల్ల పాలు పుట్టిన ఇద్దరు పిల్లగాళ్ళు వద్ద రాత్రి వండుకొని ఉన్నారు. కరణల్ల పుట్టగా తెల్లవారి కింద పిలగాళ్ళు వండుకొని ఉన్నది. పిలగాళ్ళ సంగతి ఎక్కడ ఉండంగా రక్త వెళ్ళి కడుపులో పొలవుడు నాగన్నా. అయ్యో ఆ పాలవాస నాకు ఓ దేవుడా,
ఆ బాలవాసనకు ఓ దేవుడా,
అయ్యో పాలవాస నాకు ఓ దేవుడా,
పాలవాసనకు ఓ దేవుడా,
అయ్యో నాగన్న కళ్ళ చూసే ఓ దేవుడా.
నాగన్న కళ్ళ చూసే ఓ దేవుడా,
అబ్బో అబ్బో పాలవాసన అంతా నాకు చెప్పి ముక్కు లోపలికి వెళ్ళి బయటికి వచ్చేవరకు లేతాకు దొప్పల బందుకు పాలున్నాయమ్మా. అయ్యో పాలాని కళ్ళ చూసే నాగన్న,
పాలాని కళ్ళ చూసే నాగన్నరా,
అయ్యో పాలాని కళ్ళ చూసే ఓ దేవుడా,
పాలాని కళ్ళ చూసే నాగన్నరా,
నా చారి ఉండే తల్లి వారి ఓ దేవుడా.
చాలుకుంటే తల్లువానే ఓ దేవుడా.
తన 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 నాగన్న వచ్చిండు లేతాకు దొప్పల్ల పాలు తాగి పాలు తాగి నాగన్న ఏ శత్రువు ఏడమంతు లేకుండా కన్నా పోతే మంచిగుండు దేవుడా. పాలు తాగిండు సుడ్లను బల్లట్టుకున్నాడు కదే ముక్కులోకి వెళ్ళి వేడు రత్నం వెళ్ళి కడుపులో నాగన్న వండుకొని ఉన్నాడమ్మా. అయ్యో అత్తవార పడివిలోన ఓ దేవుడా,
అద్దువార బడిలో ఓ దేవుడా,
అయ్యో అత్తవార పడివిలోన నారాయణ,
అద్దువార బడిలో నారాయణ.
అద్దవార పడివి లోపల కడగళ్ళ పుట్ట కంచాల మరి కింద ఇద్దరు పిల్లగాళ్ళు వండుకొని ఉండంగా కరకర పొద్దు వచ్చి కానావు లెక్కలయ్యబట్టిరమ్మా. ఆ అడవి లోపల ఇద్దరు పిల్లగాళ్ళు లేచింది. లేచే వరకు లాటాకు దొప్పల పాలు మాత్రం మిగలేవు. పిల్లగాడే వరకుంటా నా చెల్లెకు ఆకలి నా చెల్లెలాగా నా అన్నగారు అనుకుంటాను, అన్నగారికి ఆకలి చెప్పి చెల్లె అనుకుంటాను. అరే
మీ చెల్లె భయపడతాను తీసుకుపోయినా అనుకుంటాను.
చెల్లె చెల్లె.
కాదన్నారు ఎవరు?
నేను కాదా ఇప్పుడు మరి అద్దువాన పడి లోపల కలరాని గట్టల్ల కౌశల్య కొండల్లో ఆ నాగన్న పాల వెళ్ళిపోయింది.
ఆ ఆ
పిల్లగాడు ఏమనుకుంటాడు, నా చెల్లెకు ఆకలి కావచ్చు, నా చెల్లే లాగిందని అన్న అనుకుంటాడు.
ఆ ఆ
మా అన్నే లాగిందని చెల్లె అనుకుంటుంది. ఒక్కరి మనుషులకెళ్ళి మాట బయటకు వత్తలేదు.
ఆ
ఒక్కరోజు రెండు రోజులు మూడు రోజులు కట్ట ఉన్నాయి. మూడు రోజులు గడవంగా లేత దొప్పల పాలు అయిపోతాడు నాగన్న. మరి పాలు ఎక్కడి నుంచి వస్తుంది, మరి ఎవరు అయిపోతాడు?
ఆ ఆ
ఇవాళ నేను కావలిగా తన పిల్లగాడు పండుకున్నట్టే పండుకున్నాడు.
ఆ
ఆ అర్ధరాత్రి వేళ పిల్లగాడు మాత్రం పండుకున్నట్టే ఉంది.
ఆ
ఒక కన్ను మూసి ఒక కన్ను తెరవంగా పరమాత్మ దయ వలన లేత దొప్పల పాలు పుడుతూ ఉన్నాయి. పాల మాత్రం నాగన్న బయటకు వస్తాడు. బయటకు వచ్చే వరకల్లా చాలుగుండే తల్లు వంటని గుండెలు గుబెళ్ళు వంటని ఒరే నాగన్న నా చెల్లె కడుపులో ఉన్నవుర పాప కారి పాప కూడా నాగన్న వచ్చి నువ్వు పాలు తాగిండు పాలు తాగి నాగన్న మరి కన్న తల్లి కనుక రత్న వెళ్ళి కడుపు లోపలికి ఎప్పుడు పోతా ఉన్నో పోయేది నాగన్నను అందుకోని చలో బాలన్న అందుకోని చలో హారబట్టలు
రామ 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 రామ.
ఒరే నాగన్న చెల్లె పోతున్నావు రాని పోయేది నాకు అందుకొని తోకెత్తుకొని గిరగిర తిప్పి దాని మీద దాని మీద పిల్లగాడు పాలుగది ధర మీద కొట్టంగా అగో విల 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 కొట్టుకొని నాగన్న ప్రాణం పోగా ఏమంటాడు, ఒరే పాపాత్మ సుమిత్ర మహారాజా, ఓ రంగ నా ప్రాణం ఇస్తున్నావురా, నా ప్రాణం పోతుంది కానీ నా బొక్కలు భూమి మీదనే ఉంటున్నాయి. ఎవరన్నా వచ్చి కనుక నా బొక్కలు అడిగినట్టు ఉంటే నా రూపమానికి రావాలని అగో శాపన పెట్టి నాగన్న, అగో నాగన్న ప్రాణం పోతున్నావు. మరి పావని అంటే నా పిల్లలేసి భయపడుతుంది.
అవును కదా.
పిల్లగాడు చచ్చిపోయిన పావు తీసుకుని దూరు సాగు చేసింది. కరకర కరకర పొద్దు పడుతూ ఉన్నది. అదే కళ్ళ పుట్ట కంచాల వరకు ఇద్దరు అన్న ఎల్లలు అన్నలు వంద అడవి లోపల ఎప్పుడు ఉంటూ ఉన్నారు. ఆ రోజు లాతాకు దొప్పల పాల పళ్ళత్తలు పిల్లగాడు ఉంటాడు.
అరే కన్న తల్లి ఆ తల్లి ఏమనుకున్నది?
ఏయ్
ఆ తల్లి దీవి, ఓ పరమాత్మ, ఓ కాలశంకర, నా కొడుకు బిడ్డ ఆడుకోక నేను చూడలేదు.
ఆ ఆ ఆ
అయ్యా బంగారు బంతి కావాలని మాట వలకంగా ఆ పరమాత్మ కూడా బండారు వత్తంగా అవ పిల్లగళ్ళు
ఆ ఆ
పోతన్నావా?
బంతుకు అవ బంగారు బంతి
ఆ
అయ్యో కాలేజీ పోతారు పూల బంతి బన్నీ.
ఉడుకున్నదో. పొద్దు పొద్దుగా లేచే వరకు బంగారు బంతి కనిపిస్తా ఉన్నది. అయ్యో అడవిల్ల రత్న వెళ్ళి ఓ దేవుడా, అయ్యో అడవిల్ల రత్న వెళ్ళి ఓ దేవుడా, నా బాలుడు సుమిత్రరాజు ఓ దేవుడా,
నా బాలుడు రాదు ఓ దేవుడా,
నా బంగారు బంతినమ్మ ఓ దేవుడా,
నీ బంగారు వందిన అమ్మ ఓ దేవుడా,
నా బంతి నీ కళ్ళ ఓ దేవుడా,
నీ వందిన కళ్ళ చూసే ఓ దేవుడా,
వాళ్ళు తమ్ముల బంధమ్మ నారాయణ,
తమ్ముల వందిన అమ్మ నారాయణ,
వాళ్ళు తమ్ముల బంధమ్మ ఓ దేవుడా,
వాళ్ళు సంతోషవంతులు ఓ దేవుడా.
అన్న బంగారు బంతి మనకు దొరికింది, మనం ఆటలు ఆడుకుందామా అని చలో ఆటలు అన్నారు ఆటలు పెట్టేనా,
ఆటలన్నారు వాడమంటేనా,
పాటలు అన్నారు ఆటలు పెట్టేనా.
ఆటలన్నారు వాడమంటేనా.
చలో ఏలకు మహారాజా, రాజకు మహారాజా,
ఏ మహారాజు రాజ మహారాజా
రాజకు మహారాజా, ఏలకు మహారాజా.
రాజకుమారాజు మహారాజా.
అన్న చెల్లెలు ఇద్దరు ఆట ఆడంగా అన్న చేతులకెళ్ళి బంతి పోయి గుండు సాటుకు పడుతూ ఉన్నదమ్మా. గుండు సాడు పడంగా అన్న బంతి పట్టుకొని వస్తానని కన తల్లి మాట పలకంగా చెల్లెలు అక్కడుండరా, ఆ బంతి నేనే పట్టుకొని వస్తాడు. పిల్లగాడు చూస్తావా సుమిత్ర మహారాజునమ్మా. గుండు బందుకు బంగారు బంతి పడ్డది. ధనధను ధనధని పిల్లగాడు ఉరికి వచ్చిండు. బంగారు బంతి ఎప్పుడు చేత పట్టబోత ఉన్నాడో నాగన్న ప్రాణం ఏంది కానీ నాగన్న బొక్కలు ధరణి మీద లేవ, నాగన్న శాపలు పెట్టలేదా? పిల్లగాడు గిరగిర ఉరికి వచ్చి నాగన్న బొక్కల మీద ఎప్పుడు అడుగు పెడతా ఉన్నాడో అరే అడవి లోపల పాపగారి నాగన్న చేయబట్టి అలనాడు నాగన్న శాపలు తప్పలేదు. అందుకని అంటారు అడవి లోపల ముని శాప తప్పది, ముండ శాప తప్పది, కొండ గొర్రె శాప తప్పది అంటారే అమ్మా. అగో నాగన్న మీద బొక్కలు అడుగు పెట్టంగా పిలగాడు సుమిత్ర మహారాజు అగో నల్లని నాగన్న ఇప్పుడు తున్నాడో. నాగన్న పుట్టే వరకు జారు గుండె తెల్లమన్నది, గుండెలకు వెళ్ళమంటున్నాయి. మరి పక్కకే ఉన్నది ఆడవిల్ల రత్న వెళ్ళి అయ్యో అన్నగాన్ని కళ్ళను సేపు దేవుడు,
అన్నగారి కళ్ళు చూసే ఓ దేవుడా,
అన్నగారిని కళ్ళలు ఓ దేవుడా,
అయ్యో నాగాన్ని కళ్ళ చూసేవో దేవుడా,
గుండెలకు వెళ్ళు అనే నారాయణ,
గుండెలు వానే నారాయణ,
కార్యాలు తల్లు అనే ఓ దేవుడా.
కార్యాలు తల్లు వానే ఓ దేవుడా.
అమ్మవారి ఏనాడు వల్ల నాగుంబా అవతారం ఎత్తిన ఓరే పిలగాన్ని కళ్ళతో చూసి, అన్నా ఈ రూపం ఎట్లా వచ్చే అన్నయ్యో,
అయ్యో ఈ రూపం ఎట్లా వచ్చే అన్నయ్యో,
ఈ రూపం ఎట్లా వచ్చే అన్నయ్యా,
అయ్యో ఈ రూపం ఎట్లా వచ్చే అన్నయ్యా,
మన తండ్రి ఎల్ల కొడితే అన్నయ్యా,
అయ్యో మళ్ళీ ఎలా పడితే అన్నయ్యా.
నన్ను కన్న బిడ్డోలు చూసుకున్నావు, తోడ పుట్టే చెల్లెని పోలేదు, ఇవాళ నాగమ్మ అవతారం ఎత్తుగా నేను పోతున్నా అని అన్నాని.
ఆ
ఆ పిల్లగాడు అటువంటి ఒక్క పాము అవతారం ఎత్తుకొని పోతున్నాడు.
ఆ
ఈ ఆడివిట్ల పాము వెనక వాడి ఏనాడు పోతున్నదో అగో పల్లేరు గాయలు గుచ్చుతున్న ఈ కళ్ళకు అటువంటి ఒక్క ముళ్ళు గుచ్చుతున్న ఈ కన్న తల్లికైనా అయ్యో భగవంత నారాయణ నా చెల్లి, నువ్వు నా ఎంబడి రాకు చెల్లి, నువ్వు నా ఎంబడత్తే నన్నైనా గాని అటువంటి ఒక్క పరికి పొలాలకెళ్ళి పోతే పల్లేరు గాయలకెళ్ళి పోతే నీకు పల్లేరు గాయలు గుచ్చుతున్నాయని
ఆ ఆ
అన్నగాడు వద్దు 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 అని అంటే చెల్లె అన్నెంబడి మరి ఉరికొస్తున్నది.
ఆ
ఇక నా చెల్లె నన్ను విడిచిపెట్టేటట్టు లేదు, నేను ఏ పుట్ట లోపలన్న దాక్కుంటా, ఎక్కడన్నా నేను దాక్కుంటానా అని అమ్మవారి కన్న తల్లికి దొరకకుంటా అగో పామవతారం ఎత్తుకొని పోతున్నాడు పిలగాడునేమో.
ఆ ఆ
అయ్యో భగవంతలో కాలశంకర ఎక్కడున్నవరా దేవుడా, నా చెల్లె ఎంబడుంటున్నా అన్నం అంటది నీళ్ళు అంటది, నా చెల్లె ప్రాణం పోతుంది కావచ్చు, నా చెల్లె జీవనం పోతుంది కావచ్చు అని పిల్లగాడు వచ్చే తో లోపల కరణల్ల పుట్ట కంచెల్ల మరివేడికి పిల్లగాడు వస్తా ఉండడము.
ఆ
అగో అన్న సుమిత్ర మహారాజు నాగన్నవతారం లోపల అగో పుట్ట లోపలికి వెళ్ళిపోతున్నాడు.
ఆ ఆ హాయ్ రామ.
పుట్ట లోపలికి అన్న వేయండి పుట్ట కాడికి వచ్చింది ఆ తల్లి అన్న సుమిత్ర మహారాజా, నాకు తల్లి లేకపాయరా అన్నా, మనకు తండ్రి లేడురా అన్నో, అడవి లోపల అన్న నువ్వు ఒక్కనివి, నువ్వు పామైపోతివా అన్నది.